ఐదవ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణం. ఇది పూర్తిగా గురువాక్యం.
ఆకాశముశూన్యంబని-లోకులుమొరబెట్టిదానిలోపవనాదుల్ ప్రాకటముగబుట్టినవని చీకాకుగజెప్పినారు ఛీవినరాదూవంధ్యాసంతీ క్షితిలోనలేదూకాకుంటెవిను చోద్యమౌకుందేటికికొమ్ము-లీకాలముననె మేమేకంటిమను మాట ఛీవినరాదూవంధ్యాసంతీ క్షితిలోనలేదు.
శూన్యమైన ఆకాశం నుండి క్రమంగా గాలి, అగ్ని, నీరు, భూమి పుట్టినవని లోకులు అబద్ధం చెప్పారు. ఈ క్రమంలో ఆశ్చర్యంగా గొడ్రాలి బిడ్డ, కుందేటి కొమ్ము మేమే చూశామనే మాటలు ఛీ వినరాదయ్యా. ఎంత క్లియర్ గా ఉంది చూడండి.
అవును.
ఇప్పుడు గుడ్రాలు పరిపూర్ణమా అంటే అట్లా కాదు, ఎరుక పుట్టనే లేదు పరిపూర్ణంలో అనేది సిద్ధాంతం. నిన్న ఆవరణము ఆకాశము, నిరావరణము బయలు అని పెద్దలు చెప్పారని చెప్పకుండా, ఆవరణము అంటే ఒకదానికి అవకాశం ఇచ్చేది సృష్టి విజ్ఞానం. అది సృష్టికి సంబంధించినటువంటి ఆత్మ ఆవరణముతో కూడి ఉంటుంది.
అంటే మాయతో కూడి ఉంటుంది.
ఆత్మ లేకపోతే ఆత్మ లేకపోతే నేట మాట్లాడతానండి. అయితే ఆత్మాతీతమైనటువంటి PARIPURNA స్థితి తెలిసిన తర్వాత మాట్లాడుతున్నవాడు మాట్లాడుతున్నవాడు కాదు, అది స్థితి, స్థిరమతి స్థితి.
అదండి.
నిన్న చెప్పారు ఈ రెండింటిని వేరుగా కనుక్కోమని, స్థిరమతికి అస్థిరమతికి తేడా తెలుసుకోమన్నారు. అందుకే మన కృష్ణ పరమాత్మ కూడా ఈరోజు అస్థిరమతి ఎట్టుంటాడంటే చక్కగా పుట్టుగుడ్డివాడు, మంచి వయసులో ఉన్న పుట్టుగుడ్డివాడు పరిగెత్తమంటే ఎట్లా, అదే అస్థిరమతి కథ, ఇంకా తిరుగులేదు ఇంకా అంతే. అతను కానీ సత్సంగం చేస్తే ఎట్లా వస్తాడు చూడండి, సత్సంగత్వే నిస్సంగత్వే అలా అభివృద్ధి క్రమంలో ఆరోహణం చేశాడంటే అతను చిన్నగా ఈ రెండింటిని వేరని తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఈ రోజు లాగా ఈ రోజు ఏం చెప్తున్నారు కృష్ణ ప్రభువులు, అయ్యా ఆకాశము గగనం శూన్యం, శృతి ప్రమాణం ఉందా లేదా?
అవును.
గగనము శూన్యం అని చెప్పిన తర్వాత అందులో ఏం వచ్చి ఏం పోయినా వచ్చిపోయేటి కూడా శూన్యమే కదండి,
అంతే.
అంతే. ఇప్పుడు గదిలో మొత్తం ఖాళీ చేయమన్నాము అంటే ముందు పెట్టినామని అర్థం.
అవును అవును.
ఖాళీ చేయమన్నామంటే ఖాళీ చేయమన్నామంటే ముందు పెట్టామని అర్థం, ఇప్పుడు ఖాళీ చేసుకుంటున్నాం అంతే.
ఆ అంటే ఆకాశం శూన్యం, దాంట్లోకి వెళ్ళి అన్ని కూడా శూన్యంగానే మనం భావించాలంటారా?
ఎందుకు భావించాలి, ఎందుకు సందేహం ఎందుకు వచ్చింది మీకు అసలు? ఆత్మ అనగా ఆకాశ అండి.
ఆత్మ నుంచి ఆకాశం అన్నారండి,
అవునండి.
ఆకాశం శూన్యం అన్నారండి. ఆత్మ నుంచి ఆకాశం అంటే ఆత్మ ఆకాశం ఒకటేనండి, పడుగు పేకల్లా గుర్తుపెట్టుకోండి, అది వేరు వేరు కాదు అవి అసలు. ఎందుకంటే ఆకాశ అర్ధాంశం జ్ఞాత అన్నారు కదా,
అదేలేండి అదేలేండి.
కాబట్టి ఆకాశము జ్ఞాత ఒకే వస్తువు.
అవును.
దానికి ఒక సూత్రం చెప్తాను. అనోరణీయాన్ మహితో మహియాన్ అంటారండి ఆత్మని. ఒక అణువులో రెండు పరమాణువులు ఉంటాయండి. ఒక విత్తనం ఒకటే మొలక. మీకు మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా ఇప్పుడే,
అట్లాగే.
ఆత్మకి ప్రకృతికి క్లారిటీ ఇస్తాను చూడండి. ఇప్పుడు విత్తనం, ఇప్పుడు వేరుశనగ విత్తనం ఒకటే ఉంటది,
అవును
రెండు దెబ్బలు ఉంటాయి, మధ్యలో మొలకొచ్చేదానికి అవకాశం ఉంటుంది.
అవునండి. అవును.
ఇప్పుడు మీకు నిరాకారంలో చూపిస్తా ఈ విషయాన్ని చూడండి. అణువు అంటే అన్నిటికంటే చిన్నదండి.
అవును.
అంటే అవ్యక్తంలో సృష్టి కార్యక్రమం మొదలయ్యేటప్పుడు బిందువులా ఉంటుందండి, ఒకటేనండి ఆ బిందువు. అందులో పరమాణువులు రెండండి.
పరమాణువులు రెండు.
ఆ పరమాణువు అంటే అణువు కంటే చిన్నది. మీకు ఎగ్జాంపుల్ అంతే.
అదే.
అందులో రెండు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, తండ్రికి కోరిక తల్లి పైన కలిగింది, తల్లికి కోరిక తండ్రి పైన కలిగింది. ఈ రెండిట్లో ఈ రెండు కలిగిండేది ఆకాశం ఒక వస్తువేనయ్యా.
ఓకే అండి. ఓకే.
అదే ఆలోచన ఇదే ఆలోచనే కదండి.
అంతే అంతేలేండి ఆలోచనేగా.
కాబట్టి ఆ ఇప్పుడు మనం ఆకాశాన్ని అతి చిన్నదిగా చేస్తే ఆత్మ అనేటువంటి అర్థం వస్తుంది.
అంటే ఆకాశంలో ఏది చలించినా కూడా అది ఒక ఆలోచన రూపం, అది ఆలోచన ప్రభావం వల్ల చలిస్తుంది.
ఎస్ ఎస్ that is ఎరుక, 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 సింపుల్.
అది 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 అంతేలేండి. లేకపోతే అక్కడ ఆలోచన లేకపోతే ఏం చలిస్తుంది, ఏం నడవదుగా.
ఆ ఆత్మశూన్యం అండి, డౌట్ లేదు, ఆత్మశూన్యం. ఎరుగబడినప్పుడే అది ఎరుకగా ఉంటుంది. ఆత్మ ఎరుగబడినప్పుడు దాని పేరు ఎరుక.
అదేలేండి.
క్లియర్. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడైతే ద్వయమైందో ద్వయమంతా ఎరుకే. ఇంకొకటి, ద్వయమైతేనే ఎరుక, ఏకమైతే మరుపు. Very clear. సృష్టి కూడా మూల అవిద్య నుంచే సృష్టి ఏర్పాటైంది, నీకేం అనుమానం లేదు. అణోరణీయాన్ మహిత మహియాన్ అన్నారు, కానీ ఒక్క అణువులో రెండు పరమాణువులు ఉంది అని నేను కూడా క్లారిటీ ఇంతవరకు లేదు. రెండు పరమాణువులు లేకపోతే, ద్వయం లేకపోతే సృష్టి ఎలా జరిగింది? చూసుకోండి అక్కడ చూద్దాం ఒకసారి. బ్రహ్మణ్యోర్ అవ్యక్తం అవ్యక్తాన్ మహత్వ మహత్వ మహదహంకార ప్లస్ మహత్తు ప్లస్ ఓంకారం. మహత్తు అనేది ఒకటి, ఓంకారం అనేది రెండు కలిస్తేనే మహదహంకారం, సమిష్టి అహంకారం అయింది. అందులో రెండు ఉండే.
అవునండి. అవును.
ఏంటి రెండు? ఏంటి రెండు? ఓంకారము ప్రకృతి పురుషులు, ప్రకృతి పురుషాత్మకమైనటువంటి మనం బొమ్మలు పెట్టి చూసుకుంటున్నటువంటి శివపార్వతుల ఏకత్వమే ప్రకృతి, ప్రకృతి పురుషులు. అది ఒకే వస్తువు. అందుకనే ఓంకారము ప్రకృతి పురుషులు అన్నారు, అహంకారం మాత్రం జీవుడుగా ఈశుడుగా తెలుస్తూ ఉంటుంది అన్నారు. ఈ రెండు ఒకటే, ఆ రెండు ఒకటే.
ఒకసారి చెప్పండి, ఇది ఎట్లా? ఇప్పుడు ప్రకృతి పురుషులు ఒకటే, ఓకే,
ఓంకారము ప్రణవమునకు మూలం అండి.
ప్రణవానికి మూలం, అవునండి.
నిన్న ఉత్తర గీతలో రాశాను ఈ విషయం, అందుకని చెప్తున్నా మీకు. ఉత్తర గీత ప్రారంభం స్వేచ్ఛాగేయం అక్కడ వచ్చింది ఇది. ఓంకారము అంటే ప్రణవము ఒకే వస్తువు అండి.
ఓకే వస్తు.
ఓంకారం అన్నా అహము అన్నా ప్రణవము అన్నా ఏకమే, అది ఆత్మ, అదే నువ్వు.
అహమన్నా కూడా
ఆ ఓంకారము ప్రకృతి పురుషులకు మూలమైందండి. అయితే ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతా ఉండే అహంకారము జీవుడుగా ఇదే తెలిసి తెలియబడతా ఉంది. ఆ నాలుగో దానికి నిన్నలాగా మీకు కాసేపు ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు సరిపోయిందండి అంటారు చూడండి. అక్కడికి పోయేటప్పటికి ఓహో ఆ ఈశ్వరుడు ఈ జీవుడు ఒకటేనా అనేటువంటి ఆలోచన వస్తుందండి. ఈ రెండూ కూడా ఈ దేహంతోనే ఆలోచన చేస్తున్నాం కదా.
అవును.
ఒక విత్తనంలో రెండు బద్దలు ఉన్నట్టుగా అణువులోనే పరమాణువులు రెండు కలయిక వల్ల ఒక, ఇప్పుడు కూడా మీకు బాహ్యంగా ఉండే ఉదాహరణలో నామరూపాల్లో వచ్చి చెప్పాలంటే ఒక ఇటుకను రెండుగా పగలగొట్టినా శబ్దమే వస్తది, ఒక ఇటుక పైన ఇంకొక ఇటుక వేసినా శబ్దమే వస్తది. అంటే రెండు వస్తువులు కలిసినా ఎరుకే, రెండు వస్తువులు విడిపోయినా ఎరుకే. చూసుకోండి చూడండి, అంటే ఎరుక మరుపులు ఒకదానికొకటి ఏదైతే ఎరుగుతుందో దాన్ని అది మరుచుటమే మరుపు. మళ్ళీ దీన్ని విడిచి అది, దాన్ని విడిచి ఇది ఉండదు. ఇంకా ఎగ్జాంపుల్ చూడండి, ఏది రాత్రి నిద్రపోయిందో అప్పుడు మరుపులో ఉండవు, నిద్ర లేచినప్పుడు ఎరుక, ఈ రెండు ఒకటే. ఆ విధంగా అవస్థాత్రయంలో ఉంటే జీవుడు అనుకున్నాను. అవస్థాత్రయం నుంచి ఏం చేశాను ఇప్పుడు నేను, ఆ తురియం అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేశాను. ఈ రోజు శ్లోకంలో క్లారిటీ వస్తుందండి.
అట్లాగే.
ఆ కృష్ణ ప్రభువుల కథ చూసేద్దాం పూర్తిగా. ఆకాశము శూన్యమని ఇంత చక్కగా చెప్పిన తర్వాత అందులో ఈ పవనాదులు అంటే ఆకాశం తర్వాత శబ్ద తన్మాత్ర తర్వాతనే కదా స్పర్శ తన్మాత్ర అని చెప్పారు. పవనము అంటే గాలి అండి. మీరు కందార్థం యొక్క భావం మళ్ళీ పెట్టండి అక్కడ నాగేశ్వరరావు గారు. ఆ పవనము అంటే గాలి, పవనాదులు అంటే ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి అంటే శబ్దం నుంచి స్పర్శ, స్పర్శ నుంచి రసము, రసం నుంచి అగ్ని, అగ్ని నుంచి రసము, రసం నుంచి భూమి అన్నారు కదా. ఇట్లా శబ్ద స్పర్శ రూపరసగంధాలని ఐదుగా మనం ఊరికే అర్థం అర్థం చేసుకోవడం కోసం చెప్పిన ఐదు శూన్యమే, ఇవి లేనివి. క్లియర్ గా ఉంచండి. ప్రాకటముగా పుట్టినవని, ప్రాకటముగా పుట్టినవని ఊరికే సాంఖ్య పరిశీలన కోసం చెప్పారు కానీ అది అచల PARIPURNA గురుమూర్తి చేసే సాంఖ్య పరిశీలన అయితే అది వేరే రకంగా ఉంటుంది. ఒకసారి రాగద్వేష వియుక్త ఇస్తూ నువ్వు అచల పరిపూర్ణుడు అయిన తర్వాత చీ వినరాదు, దాన్ని విన్నే వినకూడదు, ఎందుకంటే వినకనే వినమని కదా చెప్పేది మనకు అచల PARIPURNA సిద్ధాంతం. పుట్టలేదనేది కదా సిద్ధాంతం ఇది. కాబట్టి ఈ యొక్క ఆకాశం శూన్యమని చక్కగా చెప్పిన తర్వాత కూడా ఆకాశం గగనం శూన్యమని శృతి ప్రమాణం ఉండేటప్పటికి కూడా వీళ్ళు పవనాదులు ప్రాకటముగా పుట్టినవని, అందులో ఇది పుట్టింది ఇందులో అది పుట్టింది అని ఎట్లా చెప్పండి.
ఇక్కడ భద్రాద్రి రామశతకంలో కూడా ఈ విషయాన్ని ఏం చెప్పారు అంటే, ఆత్మ ఎందున నేకం ఆకాశముదయించే ఆకాశమందున వాయువు అమర బుట్టే అంటాడు. ఎందుకు? ప్రజలు కల్పించారు అట్లా. అవి దాంట్లో పుట్టలేదు, ఏమీ లేదు. ఒక చెట్టు తయారైంది, అది నశించిపోతా ఉంది. ఒక కుండ తయారైంది, నశించిపోతా ఉంది. ఆ విధంగా ఈ యొక్క నామరూపాలు మారుతున్నాయి తప్ప వాటిని చావు పుట్టుకలుగా భ్రమించరాదు.
భ్రమించరాదు.
అట్లా భ్రమిస్తే ఏమైంది? వంద్యాసంతు ఈ క్షితిలోన లేదు. గుడ్రాలి కాడన బిడ్డ పుడతారా? ఆత్మే పుట్టలేదంటా ఉంటే, ఆత్మే పుట్టలేదంటా ఉంటే, ఆత్మ కేవలం కలలాగా తోచిన పదార్థమేనని చెప్తా ఉంటే, మళ్ళీ ఆత్మ వల్ల ఇదంతా పుట్టింది, ఇదంతా పెరిగింది అంటే ఎవరు నమ్ముతారండి? లే, ఇది కొంచెం మీకు నమ్మడానికి ఇబ్బందిగా ఉంటే కూడా ఇప్పుడు మన జ్ఞానేశ్వరుల ద్వారానే చెప్పిస్తాను ఈ విషయం.
అట్లాగే ఈ రూపాలు మారతాయి అంటారు, అంతేకాని పదార్థం ఉంటుంది, రూపాలు మారుతుంది, శక్తి ఉంటుంది, ఆ ద్రవ్యం
అంతే. శక్తి పదార్థం, శక్తి ద్రవ్యం అండి. మీకు ఆల్రెడీ ద్రవ్య ద్రవ్య శక్తి తుల్యతా సూత్రం గురించి చెప్పానండి.
ఆ చెప్పారండి. అవునండి, దానివల్ల ఇప్పుడు అవగాహన అవుతుంది.
అయితే ఇది ద్రవ్య శక్తి తుల్యతా సూత్రం సైన్స్ కు సంబంధించింది, అది అవస్థాత్రయ జీవితానికి సంబంధించింది మాత్రమే. తురీయుడై అచల పరిపూర్ణుడు అయిన తర్వాత ఇది లేదని తెలిసిపోతుందండి ఆయనకి.
అవును,
తెలుస్తుంది, వస్తుంది వస్తుంది. కాబట్టి దాన్ని దృఢం చేయడానికి చెప్తున్నారు ఆయన. చోద్యము కుందోటి కుందేటి కొమ్ము ఈ కాలమునే మేమే కంటిమి అనే మాట వినొచ్చా? ఇది మంచి ప్రయోగం అండి. కుందేటి కొమ్ము అండి, కుందేలు కొమ్ములు ఉంటాయా?
ఉండవు, ఆ చెవులే కొమ్ములాగా కనపడతా ఉంటాయి,
అదే విధంగా లేని ప్రకృతి ఉన్నట్లుగా ద్వయదోషం వల్ల నీకు కనిపిస్తుందంతే.
చెవుల్లాగా ఊగుతుంది అది.
చెవుల్లాగా నిక్కబొడుచుకుని ఉన్నటువంటి చెవులను, కుందేటి చెవులను కొమ్ములుగా భ్రమింపజేసినట్లు. ఎందుకు ఆ ప్రయోగం పెట్టారంటే, కుందేలు పరిగెత్తా ఉంటుందండి, టక్కున అటు చెవులు అటు పైకి ఎత్తుతుంది. అది చెవుల్ని కదలకుండా నిలబెట్టే శక్తి దానికి ఉంది. తాబేలు ఎట్లాగైతే ఒక్కసారిగా ఐదు ఇంద్రియాలని లోపలికి ముడుచుకుంటుందో, కుందేలుకు ఆ విధంగా రెండు చెవుల్ని చక్కగా కొమ్ముల్లాగా నిలబెట్టే శక్తి దానికి ఉంది. అప్పుడు అతను చూసి ఉంటాడు, మళ్ళీ కుందేలు ఆడ ఉంటుంది, టక్కున మాయ టక్కున వెళ్ళిపోతుంది, వేరే దూరం వెళ్ళిపోతుంది.
అదేనండి,
అప్పుడు కుందేలు కొమ్ములు ఏంటంటే ఎవరిది భ్రమ? అది
మందే భ్రమ,
చూసిన వాడిది.
చూసిన వాడిది భ్రమ. అవును
ఆ కుందేటి కొమ్ము చూసిన వాడిది భ్రమ.
అవును,
అదే కుందేలు గురించిన మంచి పరిజ్ఞానం మీకు ఉందనుకోండి, వాని కుందేలు తెచ్చి చూపిస్తే వాడు నమ్మడు.
ఆ నమ్మడు, కొమ్ములు ఎక్కడ ఉంటాయి అంటాడు.
ఆ విధంగా పరిపూర్ ఆ అంటే ఆ విధంగా పరిపూర్ణం తెచ్చి నేను చూపించేదానికి పరిపూర్ణంలో గురువు శిష్యులు ఇద్దరు లేరు. చూపిస్తాడు, సూచన చేస్తాడు, కనుక్కోవాలి.
కాబట్టి శూన్యము శూన్యము, మనం మాట్లాడుతూ ఉండేదంతా శూన్యంలోనే.
కానీ గురువు గారు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు గారడీ చేసే గారడీ ఉంది, గారడీ చేసేవాడైతే ఒకడు ఉంటాడుగా.
అదేనండి మీకు క్లారిటీ చెప్తాను. గారడీ చేసేవాడు పంచభూతాల్లో ఉండి చేస్తున్నాడా, బయట నుంచి చేస్తున్నాడా?
సరే సరే.
ఇంతకు ముందు రోజు కూడా సేమ్ సేమ్ ప్రశ్న మీకు మీ దగ్గర నుంచి వచ్చింది.
కానీ పంచభూతాలకు అతీతంగా చేసే గారడీ చేసే గారడీ చేసేవాడు లేడంటారా?
నేనంటానా, మీరే చెప్పండి. పంచభూతానికి అతీతం గారడీ చేసేవాడి పేరు మీరే చెప్పండి.
భగవంతుడు కాదంటారా?
ఆ భగవంతుడు నువ్వేనంటున్నాను.
అది కరెక్టే నేను అన్నారు మీరు. సమిష్టిలోకి వెళ్ళి చూస్తే నేనే అదే
మళ్ళీ చెప్తాను. అదే ముందు ఈ గారడి వాడి దగ్గర నుంచి ఆడికి పంప, మళ్ళీ ఆడికి వస్తారేమో చూడండి. ఈ గారడి వాడికి చెప్తా,
అంతేలేండి.
ఈ గారడీ వాడు గారడీ చేస్తున్నట్టుగా, అది గారడీ అంటే అబద్ధమేనా?
గారడీ అంటే అబద్ధమే,
ఉండండి, జనాలంతా దాన్ని ఏమని చూస్తారు?
అది వినోదంగా చూస్తారు, ఆశ్చర్యంగా చూస్తారు,
ఆ గారడీ వాడికి కూడా వినోదం ఉంటుందా?
ఉండదు.
అదే విధంగా అచల పరిపూర్ణుడికి ఇది నిజం కాదని తెలిసిపోతుందండి.
అంతేలేండి. సమిష్టిలోకి వెళ్ళి చూడాలంతే. సమిష్టిలోకి వెళ్ళి చూస్తే అది నాది, నేనే కారణం దానికి.
ఆహా ఆహా అది కుదరదు. సమిష్టిలోకి వెళ్ళి చూస్తే కుదరదు. సమిష్టిని దాటి చూడాలి. సమిష్టిలోకి వెళ్ళి చూసేదంతా ఆవరణము. సమిష్టిని దాటి చూడాలి, అది నిరావరణము. అక్కడి నుంచి చూడడానికి నువ్వు లేదు. లేకనే చూడాలి, వినకనే వినాలి.
అంటే సమిష్టి అంటే నేను ఏంటంటే గురువు గారు, ఇప్పుడు నేనున్నాను సమిష్టి అనుకుంటాను అనుకోండి, దేవుడు సమిష్టి అనుకుందాం అనుకోండి.
ఆ ఓకే ఓకే,
సమిష్టిగా ఇప్పుడు నాలో ఎరుక వచ్చింది, సమిష్టిగా దేవుడికి ఎరుక ఎక్కడా లేదు కదా, ఆయన అంతటా
అది ఆవరణమే, పరమాత్మ బంధము అంటారు దాన్ని, అది కూడా బంధమే.
అది కూడా ఆవరణ అని అంటారా? ఆ ఎరుక భగవంతుడికి ఎరుక లేకపోవటం, సృష్టి ముందు లేకపోవటం ఎంత కూడా అది కూడా అంతేనంటారా?
ఎస్, ఎరుకకు ఎంత చెప్తున్నా వినండి, వస్తుంది ఈరోజు వస్తుంది.
ఆ సరే,
ఇప్పుడు కుందే, ఇప్పుడు ఆయన పెట్టినాడు ఆయన కుందేలు కొమ్ము కదులుతుందా కదలలేదా?
కొమ్ముంటే కదా కదలటానికి.
అదే విధంగా సృష్టి ఉంటే కదా నేను చెప్పడానికి. ఎస్, అది తెలుస్తుందండి మీకు, సూచన చేస్తాను కదా.
అర్థం
ఇప్పుడు చాలాసార్లు చేసిన మళ్ళీ చేస్తాను కదా.
అది ఎప్పటికప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం మనం.
ఆ లే ఏం లేదు, వచ్చేస్తుంది. మీరే కాదు, అసలు కృష్ణ పరమాత్మ తెచ్చి నిన్న చెప్పిన ఉదాహరణ చూస్తే ఆ మనం ఎక్కడెక్కడ ఉన్నామని తెలుస్తుంది మనకే.
అవును.
ఓకే, ఈ రోజు శ్లోకానికి వచ్చేస్తామా? రండి రండి రండి, ఈ రోజు శ్లోకాన్ని రండి. ఎప్పుడు కూడా సృష్టి పుట్టిందంటే వినకూడదు, సృష్టి లేదంటే అది ఎస్టాబ్లిష్ అవుతుంది కదా, ప్రతిపాదన జరుగుతుంది కదా.
అదే అలాగే అలాగే.